Wow! What a movie! What a performance! One man show అని చెప్పొచ్చు. Dhanush ఇంకొక నేషనల్ అవార్డు ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి. Didn't act in this movie, he lived it literally. What an actor bro. Sekharkammula, ఎవడ్రా తెలుగు సినిమాల్లో మంచి స్టోరీలు ఉండవు అనేది. ఈయన టైం తీసుకొని సినిమాలు చేస్తాడు కాబట్టి గ్యాప్ వచ్చి మీకు తెలియట్లేదు. కానీ ఈయన కానీ దన్నా దన్నా దన్న సినిమాలు చేస్తే Sekharkammula అనే వ్యక్తి ఇండస్ట్రీలు పనికిరావు. వేరే యాక్టర్స్లో నుంచి పర్ఫార్మెన్స్ ఎలా తీసుకోవాలో ఆయన కంటే బాగా ఎవరికి తెలిసి ఉండదు. Even S S R, I'm going to lengths to say setup కావాలి ఎస్ఎస్ఆర్కి, కానీ శేఖర్ కమ్ములకి సెటప్ అవసరం లేదు. He'll bring raw performances from people. Dhanush అని ఒక్కడే కాదు, nagarjuna గారు after very long time this intense performance, this good performance. అంటే ఆయన డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు. But as a performance solely this was very very good. Rashmika Mandanna, she also did so good. Jim Sarbh, Bhai Saab, what an actor. ఒక్కొక్క డైలాగ్ నేర్చుకొని మరీ చెప్పాడు. Not like blabbering or gibberish కాదు, he learn the dialogues, నేర్చుకొని చెప్పిన డైలాగ్స్ సినిమా మొత్తం. ఇంకొకటి చెప్పాలి ఏంటి అంటే Hemachandra brother, so good dubbing actually. Jim సరబ్కి చెప్పాడు, ధృవాలో అరవింద్ స్వామి గారికి చెప్పాడు డబ్బింగ్, మ్యాడ్ గుడ్ డబ్బింగ్ అసలు. ఈ సినిమాలో కూడా అలానే విలన్కి డబ్బింగ్ చెప్పాడు హేమచంద్ర అనే అనుకుంటున్నాను నేనైతే, మోస్ట్లీ ఆయన వాయిసే అది. క్రేజీ డబ్బింగ్, కిర్రాక్ డబ్బింగ్. అతనికి రావాల్సినంత గుర్తింపు రాదట్లేదేమో అని నా feeling. He deserves a praise man. Very good dubbing, very good writing. అది నేను కామెంట్ చేసేంత కాదు కానీ కొన్ని డైలాగ్స్ ఆడ్గా అనిపించిన మూవీ మొత్తం డైలాగ్స్ మాత్రం వెరీ నైస్. సెట్టింగ్స్ క్రియేట్ చేసుకోవడం కానీ, సినారియోస్ క్రియేట్ చేసుకోవడం కానీ, Sekharkammula ఇంకా writer did a very very good job అని చెప్పొచ్చు. D S P brother, after very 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 long time D S P ఇంత మంచిగా మ్యూజిక్ ఇచ్చాడు ఒక మూవీకి అని చెప్పొచ్చు. అంటే Pushpa is his signature thing, కానీ ఒక పుష్పలో కూడా ఒక సెట్ బ్యాక్ వచ్చింది తనకి, వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చేదంత. కానీ kuberaa లో you will see what true D S P can do. Very good music. Single వర్డ్లో చెప్పాలంటే సినిమా బ్లాక్ బస్టర్ భయ్యా. సినిమా బాగుంది, కళ్ళు మూసుకొని వెళ్ళి చూడొచ్చు. నెగటివ్స్ ఏమన్నా ఉన్నాయి, నెగటివ్స్ అని కూడా అనకూడదు, చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నాయి అంటే కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది, కొన్ని సీన్లు అవసరం లేదనిపిస్తుంది. అవి రెండు ఇంటర్లింక్ అయ్యే ఉంటాయి కాబట్టి. కొంచెం నాకు ఇక్కడ అనిపించింది తేడా అంటే dhanush తెలుగులో, తమిళ్లో న్యాచురల్ లాంగ్వేజ్ కాబట్టి వచ్చి ఉండొచ్చు బాగానే, తెలుగులో మాత్రం ఒక చిన్న దాన్ని ఏమంటారు, డిక్షన్‌లో అయితే కొంచెం తేడానే ఉంది. ఎంతైనా నేటివ్ ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ చెప్తున్న వాళ్ళకి తేడా ఉంటుంది. సో కొంచెం కొంచెం అనిపించింది అది కూడా. మోస్ట్ ఆఫ్ the times మంచిగానే చెప్పాడు. అది కాకుండా సినిమా ఓవరాల్‌గా అయితే కాన్సెప్ట్ కానీ, స్టోరీ కానీ, రైటింగ్ కానీ very good movie. Twenty twenty five best movie అని చెప్పొచ్చు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాదు, లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో the best movie అని చెప్పొచ్చు. It's that good. కళ్ళు మూసుకొని వెళ్ళి చూడొచ్చు. Sekharkammula సంభవం. dhanush అయితే నాట్యం చేసిండు యాక్టింగ్ యాక్టింగ్తో. ఇంకా ఆయనకి ఆయన గురించి ఏం చెప్పలేం. ఆయన యాక్టింగ్ చేస్తాడని మనకు తెలుసు. కానీ ఈ సినిమాలో ఆయనకు వచ్చిన స్కోప్ని ఎంత బాగా యూజ్ చేసుకున్నారు. Sekharkammula Dhanushనే ఎందుకు తీసుకున్నారో నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ క్యారెక్టర్ I don't think తెలుగులో ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు, పక్కా చెయ్యరు. తమిళ ఇండస్ట్రీని, కన్నడ ఇండస్ట్రీని, మలయాళం ఇండస్ట్రీని స్టోరీస్ బాగుంటాయి, మనదేమో ఓన్లీ తెలుగు ఇండస్ట్రీలో ఓన్లీ కమర్షియల్ వాల్యూస్ అంటారు. ఈ సినిమా చూసి మాట్లాడండి, ఈ సినిమా చూసి ఆ మాట మీరు అనండి. సినిమా అయితే కిరాకుంది, సప్పుడు ఆవిడ పోయి చూడండి. కాకపోతే ఒక మూడు గంటల సినిమా, టైం కొంచెం ఎక్కువనే, కానీ వర్త్ it. Dhanushకి కానీ Nagarjunaకి కానీ ఒక నేషనల్ అవార్డు రావచ్చు. Sekharkammulaకి అయితే వస్తుందని నేను ఫీల్ అవుతున్నా. ఇంకా మిగతా అవార్డులు అంటావా, అవి వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్ ఏంటంటే ఒక వ్యవస్థని క్వశ్చన్ చేసే థింగ్స్ ఉన్నాయి మూవీలో. సో అలాంటి మూవీకి అవార్డ్స్ ఇస్తారా లేదా అనేది ఒక డౌట్. కానీ పుష్పకి ఇచ్చారు కాబట్టి we might consider. పుష్పకి యాక్టింగ్ ఇచ్చారు, బట్ I'm not sure మూవీకి ఇస్తారా లేదా ఇలాంటి ఎలిమెంట్స్ ఉన్నప్పుడు అనేది. And I'm again reiterating, Dhanush performed very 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 good. Nagarjuna గారు చింపేశారు యాక్టింగ్లో. rashmika కూడా చాలా బాగా చేసింది. She she truly showed what she can do in this movie. Jim Sarbh అయితే ఇచ్చి పడేసిండు అని చెప్పొచ్చు. ఇక ఆయనకి లైన్ కడతాయేమో మూవీస్ తెలుగులో ఒకదాని తర్వాత ఒకటి. ఆయన చేస్తాడా లేదా అనేది తర్వాత విషయం, because he is also very picky actor. ఇంకా మిగతా వాళ్ళ గురించి అంటే ఇవైతే మెయిన్ ఫోర్ క్యారెక్టర్స్. అతను ఇంకా చెప్పాలి అంటే there is one character, goon character, అంటే రౌడీ క్యారెక్టర్ ఒకటి ఉంది. He also did very very good. రోబోనో ఏదో పేరు ఉంటుంది. He also did very good as a as a as a rowdy. రేటింగ్లు గీటింగ్లు మనతో అవసరం లేదు మనకు. సినిమా అయితే బాగుంది, వెళ్ళి చూడండి అని అయితే చెప్పగలను. నాకైతే నచ్చింది. ఇక మీరు చూస్తారా లేదా అనేది మీ ఇష్టం. ఇంకొక దాంట్లో కలుద్దాం. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి, మీకేమనిపించిందో కామెంట్లో పెట్టండి, కుదిరితే షేర్ కూడా చేయండి. అదే చేత్తో సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కి పక్కన బెల్ ఐకాన్ కూడా అలా ప్రెస్ చేస్తే బాగుంటుంది అని ఆశిస్తున్నాను. Thank you very much. See you in another review or another video. Bye.